కృపాక్షేమము నీ శాశ్వత జీవము, నా జీవిత కాలమంతయు నీవు దయచేయువాడవు.
దేవునికి స్తోత్రం, ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. ప్రతిదినం కృపాక్షేమము అనే యూట్యూబ్ ఛానల్లో ప్రసారమవుతున్నటువంటి ఈ ధారావాహిక వీక్షిస్తున్నటువంటి క్రైస్తవ జనాంగానికి ప్రభు పేరిట ప్రేమ వందనాలు. ప్రియులారా, దేవుని కృప మీకు తోడుగా ఉండాలని నిరంతరం మీ గురించి ప్రార్థన చేస్తాను. మీ శ్రమల్లో, బాధల్లో, దుఃఖంలో, కన్నీటిలో ఆయన కృప మీకు తోడై ఉండి బలపరచాలని నిత్యం వీక్షిస్తున్న వారి గురించి, కామెంట్స్ పెడుతున్న వాళ్ళ గురించి, ఫాలో అవుతున్న వారి గురించి నిత్యము ప్రార్థన చేస్తున్నాం. నిశ్చయంగా దేవుని కృప మీకు తోడై ఉండునుగాక. ఆమెన్. ఈరోజు మరొక మాట మీకు జ్ఞాపకం చేస్తున్నాను చూడండి ప్రియులారా. కీర్తనల గ్రంథం యాభై ఆరో అధ్యాయం మూడో వచనం, నాకు భయము సంభవించు దినమున నిన్ను ఆశ్రయించుచున్నాను. దేవుని బట్టి నేను ఆయన వాక్యమును కీర్తించెదను. దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నేను భయపడను. శరీరదారులు నన్ను ఏమీ చేయగలరు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. భయము సంభవించు దినమున అనే మాట మనం ఒకసారి పట్టుకుంటే, ఇక్కడ ఈ కీర్తన దావీదు మహారాజు రాసిన కీర్తనే. తన జీవితంలో దినమెల్లా, మొదటి వచనంలో దినమెల్లా వారు పోరాడుచు నన్ను బాధించుచున్నారు, అని అనేకులు గర్వించి నాతో పోరాడుచున్నారు. రెండవ వచనం, దినమెల్లా నా కొరకు పొంచి ఉన్నవారు నన్ను మృంగవలెనని ఉన్నారు అని రాయబడింది. అంటే ఈ భయం దేన్ని బట్టి కలిగింది? తన చుట్టూ ఉన్న వారిని బట్టి కలిగింది. ఎవరు నమ్మి రాజు సన్నిధిలోకి వెళ్ళాడు? ఆ రాజే కదా. అలాంటి రాజుని బట్టి ఆయనకు భయం పుట్టింది, చంపడానికి ప్రయత్నించాడు. అంత మాత్రం కాదు, రాజ్యంలో నమ్మకంగా ఉంటాడు అని ఒక మంత్రిని, అహీతోపెలు అనే వ్యక్తిని మంత్రిగా ఇస్తే అతని తన మీద కుట్ర చేసి తన కుమారుడైన అబ్షాలోమును రెచ్చగొట్టిన దాన్ని బట్టి ఆయన అడవుల పాలైన సందర్భాలు మనకు తెలుసు. దినమెల్లా కుట్ర చేసేవాళ్ళు మన చుట్టూ కూడా మనతోనే ఉంటారు, మనతో మాట్లాడుతుంటారు, మన పెట్టిన తింటుంటారు, కానీ మన వెనక కోతులు తవ్వుతుంటారు, మన నాశనాన్ని కోరుకుంటుంటారు. వాళ్ళ స్థితిగతులు మనకు అర్థమైనప్పుడు మనకు భయం వేస్తుంది, మనం ఏం చేయలేము.
వారిని ఏం అనలేము. ఇలాంటి పరిస్థితుల్లో భయం ఆవరిస్తుంది. ఇప్పుడు దావీదు జీవితంలో కూడా దినమెల్లా పోరాడే వారి మధ్యలో సౌలు దినమెల్లా వెంటాడాడుగా, రోజుల తరబడి తరిమాడుగా. దాదాపుగా సౌలు ఎన్ని సంవత్సరాలు తరిమాడో తెలుసా దావీదును? దాదాపుగా పదమూడు సంవత్సరాలు. ఇంటికి కాకుండా, తల్లిదండ్రుల మధ్య లేకుండా, సొంత ఊర్లో బ్రతకకుండా అడవులను పట్టుకొని తిరగాల్సి వచ్చింది. అడవుల్లో ఏ టైంలో ఏం జరుగుతుందో, ఎవరు ఏం చేస్తారో తెలియదు. కానీ తను ప్రేమ కలిగి కేయిలా అనే గ్రామం మీదకి ఫిలిష్తీయులు వస్తే వెళ్ళి యుద్ధం చేసి ఆ గ్రామాన్ని రక్షిస్తే, అలాంటి వారు కూడా కృతజ్ఞత మర్చిపోయి సౌలుకు సమాచారం ఇచ్చి దావీదును అప్పచెప్పాలనుకు. ఎవరు నమ్మాలి? ఎవరి వలన క్షేమం ఉంటుంది? అర్థం కాలేదు. అందుకనే భయం సంభవిస్తుంది. ఎవరు విరోధులు అవుతారో, ఎవరు నమ్మాలో. మనం చూస్తాం, తన దగ్గరికి దాదాపుగా నాలుగు వందల మంది వచ్చారు. వాళ్ళు అప్పుల్లో ఉన్నవారు, ఇబ్బందుల్లో ఉన్నవాళ్ళు అనే వాళ్ళు వస్తే దావీదు జీవితంలో దావీదు ప్రమేయం లేకుండా ఒకానొక దినమున అమాలేకులు వచ్చి వారి బిడ్డలను, దావీదు భార్యలను అందరినీ చెరబట్టుకొని పోతారు. దానికి కారణం దావీదు ఎట్టి పరిస్థితుల్లో కాదు. కానీ మీరు చూడండి, సమూయేలు మొదటి గ్రంథం ఆ ముప్పై అధ్యాయం ఐదో వచనంలో, యెజ్రెయేలురాలైన అహీనోము అహీనోయము కర్మీలుడైన నాబాలు భార్యను అబీగయీలు అను దావీదు ఇద్దరు భార్యలు చెరలోకి పోయి కొనిపోబడగా చూచి, ముప్పై అధ్యాయం ఆరో వచనం చదువుతా. దావీదు మిక్కిలి దుఃఖపడెను, మరియు తమ తమ కుమారులు బట్టి కుమార్తెలను బట్టి జనులందరికీ ప్రాణం విసికినందున రాళ్ళు రువ్వి దావీదును చంపుదం రండని వారు చెప్పుకొనగా. చూడండి ఎలాంటి దారుణమైన స్థితిలో తన వారితో పాటు తన బిడ్డలు భార్యలు కూడా చెరలోకి వెళ్ళి దిక్కులేని స్థితిలో ఉంటే, పక్కన ఉన్నవారు అంతకాలం ఆయనకు అండగా ఉండి ఆయనతో పాటు తిరిగిన వాళ్ళు దావీదునే రాళ్ళు రువ్వి చంపుదాం అనుకున్నారు. ఎంత భయంకరమైన పరిస్థితులు కూడా దావీదు వెళ్ళారు చూడండి. అయితే దేవుని బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు అని రాయబడింది. చూడండి, అదే సమూయేలు మొదటి గ్రంథం ముప్పై అధ్యాయం ఆరో వచనం కింది భాగాన్ని మనం చదివితే, దావీదు తన దేవుడిని యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకని ఇక్కడ మనం చదివిన యాభై ఆరో అధ్యాయంలో కూడా శరీరదారులు నన్ను ఏమి చేయగలరు? కారణం ఏంటంటే, నాకు భయము సంభవించే దినమున నేను నిన్ను ఆశ్రయిస్తున్నాను ప్రభా. మనం దేవుణ్ణి ఆశ్రయిస్తే భయము కలిగిన రోజున, బాధ కలిగిన రోజున, వేదన కలిగిన రోజున దేవుణ్ణి ఆశ్రయిస్తే ఏం కలుగుతుందో తెలుసా? చూడండి, దావీదు కీర్తనలు కీర్తనల గ్రంథం ఐదో అధ్యాయం పదకొండో వచనం, నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనంద ధ్వని చేయుదురు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. శబ్దం ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. ఏంటంట, దావీదుకు భయం కలిగిన రోజున దేవుని ఆశ్రయిస్తున్నాడు. కారణం ఏంటంటే ఆయన ఆశ్రయించిన వారిని అందరినీ ఆయన కాపాడుతాడు. అందుకని కీర్తన గ్రంథం ఐదో అధ్యాయం పదకొండులో నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషిస్తారు. కారణం ఏంటంటే నీవే వారిని కాపాడుదువు గనుక. ఆయన ఆశ్రయించు వారిని కాపాడే దేవుడు అండి. కాబట్టి దావీదు జీవితంలో భయము సంభవించిన దినమున దేవుని ఆశ్రయించాడు. నేను అడుగుతాను, ఈరోజు నీకు భయం కలిగితే ఎవరి దగ్గరికి వెళ్ళావు? ఎవరిని ఆశ్రయిస్తున్నావు? నా వారు నాకు తోడుగా ఉంటారు, నన్ను విడిపిస్తారు, నన్ను అర్థం చేసుకుంటారు అని మనుషులను ఆశ్రయిస్తున్నావా? మనుషులను ఆశ్రయించడం వ్యర్థమని బైబిల్లో ఉంది. మనుషులు ఒకరోజు మనకు అనుకూలంగా ఉంటారు, ఇంకొక రోజు మనకు రివర్స్ అవుతారు. ఇప్పుడు ఇందాక దావీదు ఉదంతంలో కూడా దావీదుకు దావీదుతో ఉండి దావీదు పెట్టింది తిని దావీదుకి ఎదురు తిరిగారండి. పోనీ వీళ్ళు ఎలాంటి వారు అంటే మీరు చదవండి సమూయేలు మొదటి గ్రంథం ఇరవై రెండో అధ్యాయం రెండో వచనం నేను చదువుతాను. మరియు ఇబ్బంది గల వారందరూ, అప్పులు చేసుకుని వారందరూ, అసమాధానంతో ఉండు వారందరూ తన యొద్ద కూడుకొనగా అతడు వారికి అధిపతి ఆయెను. అతని యొద్దకు ఎక్కువ తక్కువ నాలుగు వందల మంది వచ్చి ఉండిరి అని రాయబడింది. దావీదు యొద్దకు మొదటి వచనంలో చూస్తే ఎవరు దావీదు యొద్దకు వచ్చారంటే ఆల్రెడీ దావీదు రాజుకు అభిషేకించబడ్డాడు. ఏదో ఒక రోజు సౌలు చనిపోతే దాని తద తదనంతరం దావీదే మహారాజు అని వాళ్ళ కుటుంబంలో అప్పులు, ఇబ్బందులు, బాధలతో ఉన్న వాళ్ళు ఆ కుటుంబాన్ని వదిలిపెట్టి దావీదు ప్రాము దావీదు మీద ప్రాముఖ్యత కాదు వచ్చింది, ఏదో ఒక రోజు ఈయన ఉపయోగపడతాడని ఆయన దగ్గరికి వచ్చారు. మరి వచ్చిన వాళ్ళు అన్నిట్లో కూడా ఆయనకు సమానంగా ఉండాలిగా, ఆయనతో కూడా ఉండాలిగా కాదు. వాళ్ళకు వాళ్ళ బిడ్డలు కాస్త ఇబ్బంది పడ్డప్పుడు, వాళ్ళ బిడ్డలు కాస్త ఆ బాధపడుతున్నప్పుడు ఏం చేశారంటే దావీదుకు వ్యతిరేకంగా మారినట్టుగా మనం చదువుతాం. మనం చదివిన ముప్పై అధ్యాయంలో ఇబ్బంది కలిగిన వారందరూ వచ్చి వీళ్ళందరూ కూడా చెరలోకి వెళ్ళిపోగానే దావీదును చంపాలని చూస్తుంది. ఎంత భయంకరం! అందుకే దినమెల్లా వారు నన్ను చంపజూస్తున్నారు. ఈరోజు అంటాను, నీ వారే, నీ బంధువులే, నీ రక్త సంబంధికులే, నీ కొలీగ్సే, నీ తోటి సహోద్యోగులే నిన్ను చిక్కులు పెట్టాలని, ఏ విషయంలో నిన్ను చిక్కించుకోవాలని ప్రతి క్షణం నిన్ను వెంటాడుతున్నారేమో, ప్రతి క్షణం ఊరిలో ఒగ్గుతున్నారేమో, ప్రతి క్షణం నీ అడుగులను కనిపెడుతున్నారేమో. నేను చెప్పనా, నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, నువ్వు దిగులు పడాల్సిన అవసరం లేదు. నీవు దేవుని సన్నిధిలో దేవుని ఆశ్రయించగలిగితే నీకు ఏ విషయంలో భయం కలిగిందో, ఏ విషయాన్ని బట్టి బాధపడుతున్నావో ఆ విషయంలో యేసు ప్రభును ఆశ్రయించగలిగితే భయము సంభవించే దినమున నేను యెహోవాను ఆశ్రయించుచున్నాను రాయబడింది. ఎప్పుడైతే యెహోవాను ఆశ్రయించారో దేవుడు ఏం చేస్తాడు? ఆశ్రయించిన వారికి ఆయన అభయం దయచేస్తాడు.
నిన్ను ఆశ్రయించు వారందరూ నిన్ను గూర్చి సంతోషిస్తారు. కారణం అంటే నీవే వారిని కాపాడుదు. యెహోషాపాతు రాజు మీదకి నలుగురు రాజులు దండెత్తుకుని వచ్చారు. భయం వేసింది, దిక్కులేని వాడిగా ఉన్నాడు. అయితే అలాంటి పరిస్థితుల్లో మందిరంలోకి వెళ్ళి ఆ అతను రాసిచ్చిన ఉత్తరాన్ని హిజ్కియాలండి, ఆ పరిస్థితులు దేవుని సన్నిధిలోకి వెళ్ళి ఉపవాస దినాన్ని ప్రకటించి దేవుని సన్నిధిలో కన్నీరు కార్చినట్టుగా మనం చూస్తాం. చూడండి, భయం కలిగిన దినాల్లో హిజ్కియా కావచ్చు, యెహోషాపాతు కావచ్చు, ఆసా అనే రాజు కావచ్చు, ఎవరైనా సరే దేవుని ఎద్దుకు వస్తారు, మనుషుల ఎద్దుకు వెళ్ళరు. మరి నువ్వు ఎవరి ఎద్దుకు వెళ్తున్నావు? నీకు భయం సంభవించే దినమున ఎవరిని ఆశ్రయిస్తున్నావు? యెహోషువ దేవుని ఆశ్రయించి జయించాడు, హిజ్కియా దేవుని ఆశ్రయించి జయించాడు, ఆసా అనే రాజు దేవుని ఆశ్రయించి జయించాడు. అందుకనే దావీదు మహారాజు కూడా తనకు భయం కలిగిన రోజున దేవుని ఆశ్రయించాడు. నువ్వు కూడా ఈరోజు దేవుని ఆశ్రయించు. ప్రభా, రేపు గూర్చిన భయం ఉంది, ఉద్యోగంలో కొన్ని పరిస్థితులు బట్టి భయం ఉన్నాయి, కుటుంబంలో కొన్ని సమస్యలను బట్టి భయములు ఉన్నాయి, ఏమైపోతుందో నా కుటుంబం, ఏమైపోతుందో నా బిడ్డలు, ఏం జరుగుతుందో నా జీవితంలో తెలియని ఒక భయం నన్ను వెంటాడుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో దావీదు నిన్ను ఆశ్రయించినట్లుగా, ఇదిగో నాకు భయం సంభవించు దినమున, భయంను గురించి ఆలోచించిన దినమున నిన్ను ఆశ్రయిస్తున్నాను, నిన్ను ఆశ్రయించిన వారిని నువ్వు కాపాడదు అని కీర్తన గ్రంథం ఐదో ఐదో అధ్యాయంలో రాయబడినట్లుగా నీవే వారిని కాపాడదు కాబట్టి నన్ను కాపాడు ప్రభు అనే ఒక నమ్మకంతో నువ్వు దేవుని ఈరోజు ఆశ్రయించగలిగితే నిశ్చయంగా దావీదును తప్పించినట్లుగా, యెహోషాపాతుతో తోడుగా ఉండినట్లుగా, హిజ్కియాను కాపాడినట్లుగా, ఆసా యొక్క ప్రార్థన అంగీకరించినట్లుగా దేవుడు నిశ్చయంగా నీ ప్రార్థన అంగీకరించి నీ సమస్త భయములన్నిటిలో నుంచి ఆయన నిన్ను విడిపించునుగాక. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీరు కీర్తన గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం నాలుగో వచనం, నేను యెహోవా యొద్ద విచారణ చేయగా నాకు ఉత్తరం ఇచ్చెను, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీకు భయం సంభవించి దినమున దేవుని ఆశ్రయిస్తే అది ఎలాంటి భయమైనా సరే వాటన్నిటి నుంచి తప్పించి విడిపించి కాపాడతాడు. కాబట్టి ఈరోజు ధైర్యంగా ఉండు. ఉదయాన్నే లేవగానే మనస్ఫూర్తిగా ఒక నిమిషం ప్రార్థించి ఆయన ఆశ్రయించు. ప్రభా, నీ కాపుదల నాతో ఉంచండి, నిన్ను నిన్ను ఆశ్రయించే వారు నువ్వు కాపాడుతావు కాబట్టి నిన్ను ఆశ్రయించి నేను బయటికి వెళ్తున్నా, ఉద్యోగ నిమిత్తం, నా పనుల నిమిత్తం, నా కుటుంబం కోసం ప్రయాసపడుతున్నాను, నీవే నన్ను కాపాడు, నాకు కలిగే భయములన్నిటి నుంచి నన్ను తప్పించు అని మనస్ఫూర్తిగా నమ్మి ఆయన ఆశ్రయిస్తే నిశ్చయంగా తప్పిస్తాడు. చూడండి, దావీదు అంటున్నాడు, మొదట నాకు కలిగిన భయములన్నిటిలో నేను దేవుని ఆశ్రయిస్తాను, అయితే వాటన్నిటిలోంచి నన్ను తప్పించనని సాక్ష్యం చెప్తున్నాడు. నిశ్చయంగా దేవుడు ఈరోజు నువ్వు దేవుని సన్నిధిలో ఆయన ఆశ్రయించిన దాన్ని బట్టి నువ్వు ఎదుర్కొంటున్న ప్రతి పరిస్థితిలో, ప్రతి బాధలో ఆయన నిన్ను కాపాడును గాక, ఆయన నిన్ను తప్పించును గాక, నీకు కలిగిన ప్రతి భయం నుంచి ఆయన నిన్ను విడిపించును గాక.
విడిపించి సంరక్షించునుగాక. కాబట్టి నమ్మకంతో ప్రార్థన చేసుకో. నమ్మకంతో దేవుని సన్నిధిలో ఈరోజు ప్రార్థన పూర్వకంగా ప్రారంభించు. నిశ్చయంగా ఆయన నిన్ను కాపాడి నీ నీకు కలిగిన భయములన్నిటిలో నుంచి నిన్ను విడిపించి బలపరిచి శక్తి శక్తిని అనుగ్రహిస్తాడు. ఇలాంటి ఉన్నతమైన కృప నీకు కలుగునుగాక. ఆమెన్. ఆమెన్.